సాధారణంగా శ్మశానవాటిక అంటే గంభీరమైన వాతావరణం ఉంటుంది. కానీ ఉత్తరప్రదేశ్లోని మణికర్ణికా ఘాట్లో అందుకు భిన్నమైన వాతావరణం నెలకొంది. నగర వధువులుగా పిలిచే దేవదాసీలు చైత్రమాస నవరాత్రుల్లో భాగంగా ఆటపాటలతో అలరించారు. వచ్చే జన్మలోనైనా మంచి జీవితం ఇవ్వాలని ఆ పరమేశ్వరుణ్ణి వేడుకుంటూ ఈ ఆనంద తాండవం చేశారు.
ఉత్తరప్రదేశ్ వారణాసిలోని మణికర్ణికా ఘాట్లో శతాబ్దాల నుంచి వింత సంప్రదాయం కొనసాగుతోంది. చైత్రమాస నవరాత్రుల్లో భాగంగా సప్తమి నాటి రాత్రి శ్మశానంలో దేవదాసీలు ఆటపాటలతో ఆనందంగా గడుపుతారు. స్థానికంగా ఉండే దేవునికి పూజలు చేసిన అనంతరం మండుతున్న చితుల మధ్య ఆనంద తాండవం చేస్తారు. తాము అనుభవిస్తున్న కష్టాలు ఈ జన్మతోనే కడతేరిపోవాలని, వచ్చే జన్మలోనైనా మంచి జీవితం లభించాలని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఆనంద తాండవం చేస్తారు. 350 ఏళ్ల నుంచి ఈ సంప్రదాయం కొనసాగుతున్నట్లు మణికర్ణికా ఘాట్ నిర్వాహకులు తెలిపారు. దేవదాసీల ఆటపాటలను చూసేందుకు స్థానికులు భారీగా తరలివస్తారని చెప్పారు. ఈ సంప్రదాయం వెనుక ఓ పెద్ద కథ ఉంది. శతాబ్దాల క్రితం రాజా మాన్సింగ్ మణికర్ణికా ఘాట్లోని మహాశ్మశాననాథ్ దేవాలయాన్ని పునరుద్ధరించారు. ఆ సమయంలో శ్మశానంలోని ఆలయంలో వేడుకలు నిర్వహించేందుకు వాయిద్యకారులు, కళాకారులు ఎవరూ ముందుకు రాలేదట. దీంతో రాజా మాన్సింగ్ నిరాశ చెందారట. ఆ విషయం తెలుసుకున్న కాశీ నగరానికి చెందిన దేవదాసీలు మణికర్ణికా ఘాట్లో నృత్యాలు చేసేందుకు ముందుకొచ్చారట. అప్పుడు అలా మొదలైన ఈ సంప్రదాయం ఇంకా కొనసాగుతోంది. అలా చేస్తే తమకు వచ్చే జన్మలోనైనా మంచి జీవితం కలుగుతుందని ఆశిస్తూ దేవదాసీలు శ్మశానంలో ఆనంద తాండవం చేస్తారట. ప్రతి ఏటా చైత్రమాసం నవరాత్రుల్లో భాగంగా సప్తమి రోజు మణికర్ణికా ఘాట్లో దేవదాసీలు పరమశివుణ్ణి ఆరాధిస్తూ ఆనంద తాండవం చేస్తారు.